మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా బాసర పుణ్యక్షేత్రము. చాలా పరమ పవిత్రమైనటువంటి బాసర సరస్వతి అమ్మవారి దేవస్థానము. ఈ దేవస్థానాలు చాలా అరుదుగా ఉంటాయి. భారతదేశంలోనే రెండవ క్షేత్రంగా విరాజిల్లుతున్నది బాసర సరస్వతి అమ్మవారి పుణ్యక్షేత్రం. అలాంటి క్షేత్రం లోపల ఈరోజు చాలా దుర్మార్గమైన స్థితి నెలకొన్నది అన్న మీరందరూ రావాలని చెప్పేసి హిందూ సంస్థలు చాలామంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు కావచ్చు, భక్తులు కావచ్చు, చాలా కాలంగా ఫోన్లు చేస్తూ ఉన్న త్వరలో కూడా బాసర క్షేత్రాన్ని కూడా ఖచ్చితంగా వెళ్తాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఖచ్చితంగా అధ్యయనం చేస్తాం. బాసర పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ఈ అధికారుల భాగోతాన్ని బయట పెట్టి బజారుకి ఇస్తాం, ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదు. మిత్రులారా, ఈ బాసర పుణ్యక్షేత్రం లోపల నోటీస్ బోర్డులో ఈ రెండు లెటర్స్ ఉంచారు. ఈ లెటర్స్ ఏంటో ఒకసారి మీకు చదివి వినిపిస్తాం మిత్రులారా. ఇందు మూలంగా సమస్త భక్తులకు గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సదరు దేవస్థానం నందు నూట యాభై రూపాయల అక్షరాభ్యాసం టికెట్పై లడ్డు వంద గ్రాములు ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పటి వరకు ఈ అక్షరాభ్యాసం టికెట్ తీసుకుంటే వంద గ్రాముల లడ్డు ఉచితంగా ఇస్తున్నారట. దాని వలన దేవస్థానానికి నష్టం వచ్చుతున్నందున అటు లడ్డు ఉచితంగా ఇచ్చుట నిలుపుదల చేయడం జరుగుతున్నది. ఇటు విషయంలో ఏమైనా అభ్యంతరములు ఆక్షేపణలు ఉన్న యెడల పదిహేను రోజుల్లో దేవస్థాన కార్యంలో తెలుపవలసింది కోరనేది అని చెప్పేసి ఇక్కడ కార్యనిర్వహణాధికారి సైన్ పెట్టేసి ఇదొక లెటరు. ఇంకొక లెటర్ ఏంటంటే, ఇందు మూలంగా సమస్త భక్తులకు గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, సదరు దేవస్థానం నందు విక్రయిస్తున్న అభిషేకము లడ్డు ఐదు వందల గ్రాముల టికెట్ రేటు పెంచుటకు నిర్ణయించినది. అట్టి వివరములు క్రింద చూపబడినవి. అభిషేకం లడ్డు ఐదు వందల గ్రాములు వంద రూపాయల లడ్డు ఉందట ఇప్పటి వరకు, దాన్ని నూట యాభై రూపాయలు పెంచుతున్నారట. ఇంకా సేమ్ యాజ్ ఇక్కడ కూడా దీని మీద ఎట్లాంటి అభ్యంతరం ఉంటే పదిహేను రోజులలో మళ్ళీ వారి అభ్యంతరాన్ని తెలపవలసిందే. ఇక్కడ కూడా సేమ్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఏమైంది, ఉచితంగా ఇచ్చినటువంటి లడ్డుని ఆపేసిండు, ఇక్కడ ఇవ్వడం లేదు. ఇక్కడ ఒక నోటీసులో అక్షరాభ్యాసం టికెట్ ఉచితంగా ఇచ్చే లడ్డుని ఇక్కడ ఆపివేయడం జరిగింది. ఇక్కడ ఐదు వందల గ్రాముల లడ్డు వంద రూపాయలు ఉంటే దాన్ని నూట యాభై రూపాయలు చేయడం జరిగింది. ఇక్కడ తీసేసిండు, అక్కడ పెంచిండు. ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే మిత్రులారా, దేవస్థానంకు నష్టం వచ్చుచున్నందున అట్టి లడ్డు ఉచితంగా ఇచ్చుట నిలుపుదల చేయడం జరిగింది. ఎవరికి నష్టం వస్తూ ఉన్నది? వీళ్ళయ్య ఆస్తులు ఏమైనా అమ్ముకొచ్చి లడ్డూలు తయారు చేసి భక్తులకు ఉచితంగా ఇస్తా ఉన్నారా? వీళ్ళ తాత సంపాదించిన భూమిని ఏమైనా తీసుకొచ్చి అమ్మి అక్కడ లడ్డులు తయారు చేసి మరి వీళ్ళకి ఇస్తా ఉన్నారా? ఏ విధంగా మీకు నష్టం వస్తున్నది? ఏ విధంగా మీకు నష్టం వస్తున్నది ప్రజలకు భక్తులకు చెప్పాలి. ఈ దేవస్థానానికి లక్షలాది మంది హిందువులు భక్తులు వచ్చి కోట్లాది రూపాయలు కానుకలుగా ఉండిలో వేస్తే మరి ఆ డబ్బులను ఎక్కడ పోతా ఉన్నాయి?
ఇక్కడ ఉచితంగా ఇచ్చినటువంటి ప్రసాదానికి డబ్బులు నష్టం వస్తుందని చెప్పేసి ఇది ఆపేస్తావా? మరి ఉండిలేసిన కోట్ల రూపాయలు ఎక్కడ పోతా ఉన్నాయి? జెరూసలం యాత్రలకు, హజ్ యాత్రలకు తీసుకుపోయి మా సొమ్ములన్నీ, మేము వేసే సొమ్ములను తీసుకుపోయాం వాళ్ళకి. ఇక్కడనేమో నష్టం వస్తుందని చెప్పేసి ఈ హిందువులకు భక్తులకు లడ్డులు ఇవ్వడం ఆపేస్తున్నారు, ప్రసాదం ఇవ్వడం ఆపేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం చూడండి మిత్రులారా. ఈ రోజులో ఒక సామాన్య భక్తుడు దేవస్థానానికి వచ్చి చెప్పులు వదిలిన మొదలుకొని క్యూ లైన్లో టికెట్, దర్శనానికి టికెట్, అభిషేకం టికెట్, రూము టికెట్, లడ్డు టికెట్, ఎన్ని టికెట్లను కొంటాడు ఈరోజు దేవస్థానానికి ఒక భక్తుడు రావాలంటే? హిందువులు హిందువుల ఆలయాలకు రావాలంటే భయపడి ఇంటి దగ్గర ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాంటి దుర్మార్గ పరిస్థితిని ఈ ప్రభుత్వం, ఈ అధికారులు కల్పిస్తా ఉన్నారు. దేవాలయాల దేవాలయాల్లో ఉన్న మీ అయ్యే జాగిర్లా లేక మీ వ్యాపార కేంద్రాలు ఇవేమన్నా? కేవలం గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళు కేవలం సంరక్షకులు మాత్రమే, అంతే తప్ప పూర్తిగా ఈరోజు హిందువులను భక్తులను రాకుండా భయభ్రాంతులకు గురి చేసి ఇష్టానుసారంగా రేట్లు పెంచి మేము దోసుకుంటాం, దోషిని దాచుకుంటాం, మా ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం చూస్తూ ఊరుకోవడానికి హిందూ సమాజం సిద్ధంగా లేదు. అవి మీ వ్యాపార కేంద్రాలు కావు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. హిందువుల యొక్క ఆధ్యాత్మిక కేంద్రాలు అంతే తప్ప మీ వ్యాపార కేంద్రాలు కావు. ఈరోజు నష్టం జరుగుతుంది, ఆపేస్తున్నాం. ఎవనయ్య జాగిరి, ఎవరిని డబ్బులు అవి, మీకు నష్టం ఎట్లొస్తుంది? మరి కోట్ల రూపాయలు వేసినప్పుడు ఒక లడ్డు ప్రసాదం ఉచితంగా ఇస్తే మీ సొమ్ము ఏమవుతుంది? మీ ఇంటిని తెచ్చి పెడుతున్నారా? కాదు కదా. అంటే ఒక దేవస్థానంలో ఒక లడ్డు ప్రసాదం ఉచితంగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదా? ఇక్కడ వంద రూపాయల లడ్డుని నూట యాభై రూపాయలకు అమ్ముతామని చెప్తా ఉన్నాడు. సరే, మరి దేవాలయానికి వచ్చిన భక్తులు ఉండిలేసినటువంటి కోట్లాది రూపాయలు తీసుకుని ఏం చేస్తూ ఉన్నారు? ఎవరికి ఇస్తా ఉన్నారు? మేమేసిన డబ్బులు మాకు ప్రసాదము లడ్డూలు తయారు చేసి ఇవ్వడానికి మీకు నొప్పేంటి? మీకు ఏ విధంగా నష్టం వస్తుంది? ఇక నష్టాన్ని మాట్లాడుతున్నాం అంటే అది వ్యాపార కేంద్రంగా చూస్తూ ఉన్నారు ఈరోజు. కాబట్టి మిత్రులారా, హిందూ సమాజం ఆలోచించాలి. బాసర పుణ్యక్షేత్రంలో నోటీసులు ఇచ్చినటువంటి అధికారులకు ఒకటి చెప్తా ఉన్నాం, హిందూ సంఘాలన్నీ కూడా బాసర పుణ్యక్షేత్రం బాట పడతాయి. అక్కడికి వచ్చిన తర్వాత మీ భాగవతం ఏందో ఖచ్చితంగా తేలుస్తాం. మీరు ఈ నోటీసుల విషయంలో వెనక్కి తగ్గాలి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట పదిహేను రోజులు అని చెప్పి నోటీస్ అంటించి అది నోటీసులు ఎవడు చూడాలి, మీకు వచ్చి ఎవడు అభ్యంతరం చెప్పాలి? కనీసం మీడియాలో, ఛానల్లో, పేపర్లో దేంట్లో వస్తే కనీసం కొంతమందికి అక్కడ కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. కానీ దేవస్థానం దగ్గర అతికిచ్చి మరి ఎవడు చూడలేదు, ఎవడు అభ్యంతరం చెప్పలేదని చెప్పేసి మీ ఇష్టానుసారం రేట్లు పెంచుకొని ఇక దోసుకోవడం మొదలు పెడదాం, దాచుకుందాం అనుకుంటే కుదరదు. హిందూ సంఘాలు కావచ్చు, హిందూ సమాజం కావచ్చు, భక్తులు కావచ్చు, ఒప్పుకునే పరిస్థితి అస్సలు ఉండదు. మీరు ఖచ్చితంగా దీంట్లో వెనక్కి తగ్గాలి. మేము త్వరలో బాసర పుణ్యక్షేత్రంలో జరుగుతున్న అవకతవకలు కావచ్చు, అవినీతి కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు, అపపవిత్రమైన కార్యక్రమాలు కావచ్చు, అన్నిటి మీద ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ చేపట్టబోతా ఉన్నాం. మా రాష్ట్రీయ హిందూ సమన్వయ సమితి ఉన్నటువంటి ఇరవై ఐదు ముప్పై హిందూ సంఘాలన్నీ కూడా బాసర క్షేత్రానికి వస్తాం, అక్కడ మీ భాగవతం ఏదో తీరుస్తాం. హిందూ బంధువులారా, ఈ యొక్క దుర్మార్గాలను చూడండి. మన దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ ఈ రకంగా కూడా దోపిడీకి యత్నిస్తా ఉన్నారు. ఇలాంటి వాటిని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి, వ్యతిరేకించాలి మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.